Hi friends, welcome to Telugu beauty. ఆంధ్రప్రదేశ్లో ప్రధాన ప్రతిపక్షమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ గుర్తుపై గెలిచి అధికారం కోసం మరియు మంత్రి పదవుల కోసం ఆశపడి ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు అధికార TDP లోకి ఫిరాయించిన సంగతి అందరికీ తెలిసిందే. నలుగురు ఎమ్మెల్యేలు కాస్త మంత్రులు కూడా అయిపోయారు. వారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ తరఫున చక్రం తిప్పుతూ మంత్రి పదవులను, రాజభోగాలను అనుభవిస్తున్నారు. దీనిపై ఉమ్మడి రాష్ట్రం high court లో పిల్ దాఖలు చేశారు శివప్రసాద్ అనే ఒక న్యాయవాది. ఒక పార్టీ గుర్తుపై గెలిచి వేరొక పార్టీలోకి రాజీనామా చేయకుండా ఫిరాయించి అందులో మంత్రి పదవులు అనుభవిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన పిల్ దాఖలు చేశారు. ఈ పిల్ high court విచారణ చేయగా మంత్రి పదవులు అనుభవిస్తున్న నలుగురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు నోటీసులు పంపింది. రెండు వారాలలోగా వాళ్ళు వివరణ ఇవ్వాలని, లేకుంటే తమపై కఠిన చర్యలు తప్పవని high court ఆదేశించింది. దీంతో ఫిరాయింపు మంత్రులకు ఒక్కసారిగా షాక్లో ఉన్నారు. నంద్యాల ఉప ఎన్నికల నేపథ్యంలో high court ఈ విధంగా అధికార పార్టీకి ప్రతికూలంగా తీర్పు ఇవ్వడంతో ఒక్కసారిగా అధికార పార్టీ నేతలు కూడా కంగుతిన్నారు. దీనిపై మరి ఫిరాయించిన ఎమ్మెల్యేలు ఏ విధంగా వివరణ ఇస్తారో మనం వేచి చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.